అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మరి ఏ నక్షత్రాల వారికి ఈ యొక్క రాశి అవుతుంది అనేటువంటి విషయాలన్నీ కూడా మేము కింద డిస్క్రిప్షన్లో పెట్టాము కాబట్టి మరి వాటిని చూసుకొని ఎవరెవరికి ఏ నక్షత్రం వారికి మరి ఈ రాశి అవుతుందో అనేటువంటి విషయాలన్నీ కూడా మరి దాంట్లో ఉంటాయి. మరి కాబట్టి మరి ఈరోజు తిథి వార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. దేవి భగవతి సర్వజన మనోల్లాసిని శాంకరి శుభంకరి మహావిశ్వంభరి మహాదేవ మనోహరి కాత్యాయని సుందరి భక్త కష్ట నివారిణి భవాని నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం చైత్రమాసం ఉత్తరాయణం వసంత ఋతువు శుక్లపక్షం తేదీ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదకొండవ తేదీ శుక్రవారం శుద్ధ చతుర్దశి తిథి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు ఉంటుంది. ఉత్తరా నక్షత్రం పగలు మూడు పది వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం ఆరు పది, సూర్యాస్తమయం ఆరు ఇరవై నాలుగు. వర్జం వచ్చేసి రాత్రి పన్నెండు ముప్పై ఆరు నుండి రెండు ఇరవై నాలుగు వరకు ఉంటుంది. మరియు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది ముప్పై మూడు నుండి తొమ్మిది ఇరవై మూడు వరకు ఉంటుంది. మరియు రాహుకాలం ఉదయం పది ముప్పై నుండి పన్నెండు వరకు కలదు. మరియు ఈరోజు శుభ సమయం ఉదయం ఆరు నుండి ఏడు వరకు ఉంటుంది. కావున ఈరోజు లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి మరియు దుర్గాదేవిని ఆరాధించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరి కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి మరి ఈరోజు గ్రహచార గోచారములో రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజుడు యొక్క మరి కారకత్వం ధైర్యం, మొండితనం, సాహసం, ఎదిరించే మనస్తత్వం, భూములు మరియు గండాలు, ఆపదలు, వంద్యాదోషాలు, ఎర్రటి భూములు, రాగి ఇత్యాది విషయాలకు కారకుడు. కుజగ్రహం అనుకూలంగా లేకపోతే గనక అధికమైనటువంటి చెడు ఫలితాలు కలుగుతూ ఉంటాయి. కుజగ్రహం అనుకూలంగా ఉండి వ్యవహారములో వ్యాపారములో మంచి లాభాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఆనందంగా ఉండాలంటే పరిష్కారం ఏమిటి అనేటువంటి ఒక విషయాన్ని ఈ వీడియో చివరిలో మనం చూద్దాం. మరి కావున ఈ రాశి వారికి ఈరోజు గ్రహచార గోచార విషయంలో కుజ చంద్ర గ్రహాల యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ అనుకూలమైన ఫలితాలు కలగక అధికమైన నష్టం అనేది కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగాలలో పెట్టుబడులు పెట్టేవారికి అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు. వ్యతిరేకమైనటువంటి ఒక సమస్యలు కలుగుతూ ఉంటాయి. మరియు ఎలక్ట్రికల్ కంప్యూటర్ రంగం వారికి మంచి ఫలితాలు లేక కొద్దిగా మనోవిచారానికి లోను కాగలరు. మరియు వ్యవసాయ వాణిజ్య రంగం వారికి ఈరోజు వీరికి అధికమైన ధన నష్టం కలిగేటువంటి గ్రహస్థితి కలదు. చిరుధాన్యం వ్యాపారులకు కొద్దిగా వ్యాపారం అనుకూలంగా ఉండక ఎక్కువగా ఇబ్బందులు కలిగేటువంటి ఒక పరిస్థితి ఏర్పడుతుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు tailoring, embroidering, fashion designing, boutique, beautician, మగ్గం వర్క్, స్టడీ ఇత్యాది రంగం వారికి ఈరోజు అధికంగా చెడు ఫలితాలు కలిగి ఉండటం వలన ఆ యొక్క రంగాలలో కొద్దిగా అభివృద్ధి అనేది లేకుండా ఉంటుంది. మరియు ఎడ్యుకేషన్ పరంగా విద్యార్థులకు ఈరోజు మంచి గ్రహస్థితి లేక చదువుయందు శ్రద్ధ లేకుండా ఉంటారు. మరియు సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు ఈరోజు ఉంటాయి. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహచార స్థితిలో గురు శని గ్రహాలు అనుకూలంగా లేవు. కావున ఆ యొక్క గ్రహాల యొక్క పూజలు జరిపించి శనగలు, నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరి కావున ఈ రాశి వారందరూ శుభగ్రహ స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ యొక్క రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క గ్రహబలం అనుకూలంగా లేకపోతే గనక గృహ సౌఖ్యం ఉండక గ్రహదోషాలు కలిగి దంపతుల మధ్యలో మనస్పర్ధలు కలిగి ఉంటాయి. అధికంగా చికాకులు, విచారాలు, కోపం, మొండితనం, అగౌరవం, అపవాదులు ఇత్యాది ఫలితాలు కలగగలవు. మరి కావున ఈ యొక్క గ్రహ బాధలు తొలగి సుఖంగా ఉండి ఆరోగ్యంగా ఉండాలంటే పరిష్కారం ఏమిటి అనేటువంటి ఒక విషయాన్ని ఈ వీడియో చివరిలో మనం చూద్దాం. కావున ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఈరోజు వీరికి ఎంతటి కష్టమైన పనైనా కాగలదు. ప్రతి ఒక్కరూ అనుకూలంగా ఉంటారు. మీ యొక్క వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మంచి లాభాలు కలిగి ఆనందంగా ఉంటారు. ప్రతి ఒక్కరూ మీకు సహాయకులుగా ఉంటారు. శుక్రుడు అనుకూలమైనటువంటి స్థితిలో ఉండటం వలన అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలిగి ఆనందంగా ఉండగలరు. వ్యవసాయ రంగంలో ధాన్యం వ్యాపారులకు, ఈ యొక్క పాడి పరిశ్రమదారులకు ఈరోజు గ్రహస్థితి బావుగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి కొద్దిపాటి లాభాలు కలిగి ఉంటాయి. చిరుధాన్యం వ్యాపారాలు చేసేవారికి మంచి లాభాలతో ఉంటారు. మరియు కిరాణం, beauty parlour, fashion designing, fabrication, stationery మరియు వంటలు ఇత్యాది రంగం వారికి ఈరోజు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. మెడికల్ మరియు న్యూట్రిషన్, డైటింగ్ ఇత్యాది రంగం వారు అధికమైనటువంటి లాభాలతో ఉంటారు. ఫైనాన్స్ రంగంలో మంచి ధనరాబడి అనేది కలుగుతుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు మెండుగా ఉంటాయి. సుఖమైనటువంటి ఒక దాంపత్యం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు.
మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Singapore, Malaysia, Sri Lanka ఇత్యాది నగరాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున వారు ఏ వృత్తిలో కానీ ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. mithuna రాశి ఫలితాలు. దీనికి అధిపతి బుధుడు. వ్యవహారం, వ్యాపారం, వాణిజ్యం, చదువు, ఫైనాన్స్ ఇత్యాది విషయాలకు సంబంధించినటువంటి వాడు ఈ యొక్క బుధుడు. బుధగ్రహం అనుకూలంగా లేకపోతే మీ యొక్క వ్యవహారములో, వ్యాపారములో అధికమైన ధన నష్టం అనేది కలుగుతుంది. వ్యతిరేకమైనటువంటి పనులు కలిగి మానసికంగా ఇబ్బందులను ఎదుర్కొంటారు. మరి కావున ఈ యొక్క గ్రహం అనుకూలంగా ఉండాలంటే మరి పరిష్కారం ఏమిటి అనే విషయం వీడియో చివర్లో మనం చూద్దాం. కావున ఈరోజు ఈ గ్రహచార గోచార స్థితిలో చంద్ర బుధ గ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన అధికమైన ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. వృత్తి వ్యవహారములో మీరు అనుకున్నట్టుగా మంచి లాభాలు కలిగి ప్రతి ఒక్కరూ సుఖంగా ఉండగలరు. వ్యవసాయ వాణిజ్య రంగంలో మరియు చిరుధాన్యాలు, చిరు వ్యాపారాలు చేసేటువంటి వారికి అధికమైనటువంటి యొక్క ధనరాబడి అనేది కలిగి ఉంటుంది. సుఖమైన జీవనం వారు చేయగలరు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగంలో ఉన్నవారు కొద్దిపాటి లాభాలు కలిగి ఉంటారు. ఇతరత్ర వ్యాపారాలు, కిరాణం, బ్యూటీ పార్లర్, ఫ్యాషన్ డిజైనింగ్, మగ్గం వర్క్, స్టేషనరీ మరి ఇత్యాది యొక్క రంగముల వారికి మరియు ఈ యొక్క రంగాలలో ఉన్నవారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు ఈరోజు రాగలవు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి వారి శ్రమకు తగ్గ ఫలితం అనేది ఈరోజు దక్కుతుంది. ఫైనాన్స్ రంగంలో లావాదేవీలు బాగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Sri Lanka ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున బుధగ్రహ బలము చేత మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు బుధగ్రహం అనుకూలంగా ఉండి వ్యాపార వ్యవహారములో అభివృద్ధి కలిగి అధికమైనటువంటి ధనరాబడి కలిగి సుఖంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు దానం చేసి ఆకుపచ్చని వస్త్రం దానం చేసిన మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలగగలదు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి చంద్రుడు. మంచి మనసు, మనశ్శాంతి, మాతృసుఖం, సుఖమైన భోజనం ఇత్యాది యొక్క ఫలితాలు కలగగలవు. చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోతే మనశ్శాంతి లేకుండా ఉంటారు. మాతృవర్గం వారితో గొడవలు, సుఖమైన భోజనం లేక అజీర్తి సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. ఎక్కువగా ధన నష్టం కలిగి ఉంటారు. మరి కాబట్టి గ్రహ దోషాలు తొలగిపోయి మంచి ఫలితాలు కలిగి మరియు వ్యవహార వ్యాపారంలో అనుకూలంగా ఉండి అధికమైన లాభాలు కలగాలంటే ప్రతి సోమవారం చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం, ఆకుకూరలు దానం చేసిన మంచి ఫలితాలు కలుగుతాయి. మరి కావున గ్రహచార గోచార విషయంలో ఈరోజు ఈ రాశి వారికి చంద్రుడు మరియు రాహువు యొక్క గ్రహచార దోషాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన వ్యాపార మూలకంగా ఇబ్బందులు, మీ యొక్క వ్యవహారములో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అధికమైన ఇబ్బందులు కలిగి ఎక్కువగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. చాలా ఇబ్బందులకు మీరు గురి కావలసి వస్తుంది. మరియు వ్యవహార మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి, పశు సంపద వ్యాపారాలు అనుకూలంగా లేక అధికమైనటువంటి ఇబ్బందులకు మీరు గురి కాగలరు. ఎక్కువగా చికాకులు కలుగుతూ ఉంటాయి. అవమానాలను ఎదుర్కొనవలసి వస్తుంది. ఎలక్ట్రికల్ మరియు కంప్యూటర్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున కొద్దిగా మనోవిచారానికి గురి అవుతూ ఉంటారు. మరియు ఇతర రంగముల వారికి, ఇతర వృత్తుల వారికి అధికమైనటువంటి ఒక కష్టాలు కలిగి ప్రతి పని వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం లేకుండా ఉంటారు. మరి కావున రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ, విద్యా వైద్య రంగంలో కానీ మంచి ఫలితాలు లేక ఎక్కువగా మనోవిచారానికి గురి కాగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai ఇత్యాది నగరాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున శని రాహుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి నల్ల నువ్వులు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. కావున శుభగ్రహ సంచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి రవి. అధికారం, వ్యవహారం, వ్యాపారం, వృత్తి, కుటుంబం, ఉద్యోగం, వ్యాపారం, ప్రభుత్వ ఉద్యోగాలు, పితృ సంబంధమైన విషయాలు ఇత్యాది విషయాలకు కారకుడు. ఈ యొక్క రవిగ్రహం అనుకూలంగా లేకపోతే కనుక అధికమైనటువంటి యొక్క ఇబ్బందులను కలుగజేస్తూ ఉంటాడు. వ్యవహారం అనేది విషయంలో ఆటంకాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. మరి కాబట్టి ఈ యొక్క రవిగ్రహం అనుకూలంగా ఉండి మంచి జీవనం గడపాలంటే దానికి పరిష్కారం అనేది మార్గం మనం ఎత్తుక్కోవాలి. మరి కాబట్టి ఈ రాశి వారికి గ్రహచార గోచారములో ఈరోజు వీరికి మీరు చేసేటువంటి పనిలో కానీ, వ్యవహార వ్యాపారములో కానీ అధికమైనటువంటి ఒక శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో మంచి లాభాలతో ఉంటారు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగం వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉంది. మరియు కిరాణం, బ్యూటీషియన్, టైలరింగ్, ఫ్యాషన్ డిజైనింగ్, మగ్గం మరియు ఇతరత్ర రంగం వారికి కొద్దిపాటి ఫలితాలు మాత్రమే ఉంటాయి. మరియు మెడికల్ రంగంలో ఉన్నవారికి కూడా అనుకూలమైనటువంటి గ్రహస్థితి లేక కొద్దిగా ధన రాబడి తక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైనటువంటి పదవి లభించడానికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి లేదు. మరియు ఉద్యోగ ప్రయత్నం ఫలించగా అత్యంత మనోవిచారానికి లోను కాగలరు. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. వృత్తిలో కానీ భూ వ్యవహారముల యందు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. కోరుటు భూ వ్యవహారముల యందు అనుకూలమైనటువంటి ఫలితాలు రాగలవు. బంధులాభం, మిత్రుల కలయిక, వ్యవహారములు అనుకూలత కలిగి మీరు చేస్తున్నటువంటి ఒక పనిలో లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించేటువంటి వారికి అనగా అమెరికా, ఫ్రాన్స్ మరి ఇండోనేషియా, జర్మనీ, ఆస్ట్రేలియా, దుబాయ్ ఇత్యాది నగరాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరి కావున రవి బలం అనుకూలంగా ఉండి వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ, విద్యా ఉద్యోగంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపాలంటే ప్రతి ఆదివారం రవిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి గోధుమలు దానం చేయాలి. మరియు కెంపు అనేటువంటి ఒక రత్నాన్ని సేకరించి వెండిలో కానీ మరియు బంగారములో కానీ పొదిగించి పూజించి ధరించిన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. బుధుని యొక్క గ్రహస్థితి వలన స్నేహితుల వలన, బంధువుల వలన సంబంధాలు మెరుగుపడుట, మీరు చేసేటువంటి పనిలో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉండుట, సుఖమైన జీవనం గడపగలరు. వృత్తి వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ ఎప్పుడూ కలిగే లాభాల కంటే అధికమైన లాభాలు ఈరోజు మీకు కలిగి ఉంటాయి. సుఖమైన దాంపత్యం కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. విద్యార్థులకు మంచి గ్రహస్థితి కలదు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం ఫలించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గ్రహచార గోచార బలం బావుగా ఉండటం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. ధాన్యం కొనుగోలు చేయుట, గృహ నిర్మాణాది యొక్క కార్యక్రమాలు చేపట్టుట, ఎప్పుడో వీడిపోయినటువంటి మిత్రుల కలయిక ఇత్యాది ఫలితాలు కలగగలవు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్న వారికి ఈరోజు అధికమైనటువంటి సంపాదన కలిగి విశేషమైన ధనలాభం అనేది కలిగి ఉంటారు. వ్యవసాయ, వాణిజ్యం మరియు పాడి పరిశ్రమదారులకు కొద్దిపాటి లాభాలు కలిగి ఉంటాయి. మరియు కంప్యూటర్, ఎంబ్రాయిడరీ, డిజైనింగ్, టైలరింగ్ ఇత్యాది రంగం వారికి మరియు ఎలక్ట్రికల్ మరియు ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది యొక్క రంగంలో వారికి మిశ్రమ ఫలితాలు కలవు. మరి ఈరోజు గ్రహస్థితి బావుగా ఉన్నందున, మిశ్రమ లాభాలు మీకు కలిగి ఉన్నందున ఈ యొక్క రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు మరి కలిగి అధికమైనటువంటి యొక్క మరి ఫలితాలు అనేటివి కలగగలవు. కాబట్టి అన్ని రంగముల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు విదేశంలో ఉన్నవారికి అక్కడి ప్రాంతీయ ప్రకారంగా గ్రహస్థితి శని బుధ గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి వారి యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖంగా ఉండగలరు. మరియు వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ, విద్యా ఉద్యోగంలో కానీ ఉన్నతమైనటువంటి ఫలితాలు మీకు కలిగి ఆనందంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి ఆవు పాలల్లో పెసర్లు కలిపి అభిషేక పూజలు జరిపించి పెసర్లు దానం చేయాలి. మరియు జాతిపచ్చ రత్నాన్ని సేకరించి పూజించి ధరించిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు ప్రతిరోజు ఈ యొక్క మంత్రాన్ని మీరు జపం చేయండి, పిల్లల చేత చదివించండి. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ లక్ష్మీ జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్య అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు మీరు చదవండి, పిల్లల చేత చెప్పించండి, మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క కారకత్వం వాహనాలు, వ్యాపారాలు, మద్యం, పానీయాలు, గృహం, స్థలాలు, ఫ్యాక్టరీలు, కళత్రం అనగా దాంపత్యం, కళలు, చిత్రలేఖనం ఇత్యాది విషయాలకు కారకుడు. ఈ యొక్క గ్రహం అనుకూలంగా లేకపోతే అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తాడు. మానసికమైన బాధలు ఎక్కువగా ఉంటాయి. దాంపత్యంలో సమస్యలు, అభివృద్ధి లేకపోవడం ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి అశాంతికి గురి చేసేటువంటి గ్రహచార స్థితి కలుగజేస్తాడు. మరి కావున గ్రహచార దోష నివారణ జరిగి మంచి ఫలితాలు కలగాలంటే ఏమి చేయాలి, వాటి యొక్క పరిష్కారాలు ఏమిటి అనే విషయాలు ఈ యొక్క వీడియో మనం చివరిలో తెలుసుకుందాం. మరి మరియు ఈ రాశి మరియు ఈ రాశి యొక్క నామ నక్షత్రాలు వాటి వివరాలు కింద డిస్క్రిప్షన్లో మేము పెట్టాం కాబట్టి వాటిని చూడండి. ఈరోజు గ్రహచార గోచార స్థితిలో మీకు మంచి మర్యాద, గౌరవం ఏర్పడగలదు. వ్యాపారంలో మంచి లాభాలు మీరు కలిగి ఉంటారు. అన్ని రంగాలలో విజయం సాధించగలరు. శుభకార్య ఆలోచన, వ్యవసాయ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో మంచి ధనలాభం అనేది కలుగుతుంది. ఎలక్ట్రికల్ మరియు కంప్యూటర్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి ఈరోజు కలిగి ఉన్నాయి. కిరాణం, beauty parlour, fashion designing, embroidery మరియు టైలరింగ్ ఇత్యాది యొక్క రంగం వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు రాగలవు. విదేశాలలో నివసించే వారికి మరియు ఆస్ట్రేలియా, ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా మరి ఇటువంటి యొక్క నగరాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈ రాశి వారికి శుక్రుడు బలంగా ఉండి గ్రహచార దోష నివారణ జరిగి మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండాలంటే శుక్రగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేసి బొబ్బర్లు దానం చేసిన మరియు స్వయంపాకం దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ యొక్క కారకుడు భూమి, స్థలం, రాగి, పగడం, గనులు, ఎర్రటి భూములు, ఎర్రని పంటలు, ఎర్రని వస్తువులు, వ్యాపారం, మరి కందులు, శ్రీగంధం ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. కుజగ్రహం జాతకంలో కానీ గోచారంలో కానీ అనుకూలంగా లేకపోతే అనేక రకాలుగా ఇబ్బందులను కలుగజేస్తూ ఉంటాడు. గాయాలు, దెబ్బలు మరియు దాంపత్య విరోధం, నాగదోషాలు, అన్నదమ్ములతో కలహాలు, భూ వ్యతిరేకాలు ఇత్యాది యొక్క చెడు ఫలితాలు కలుగుతూ ఉంటాయి. కావున అత్యధికంగా మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండాలంటే పరిష్కారం ఏమిటి అనేటువంటి విషయాన్ని వీడియో చివరిలో మనం చూద్దాం. మరి కావున ఈరోజు గ్రహచార గోచార విశేషంలో వీరికి కుజగ్రహచారం యొక్క విశేషము చేత అధికమైనటువంటి యొక్క సంతోషం, ఆనందం కలిగి ఉంటారు. వ్యవసాయ, పాడి పరిశ్రమ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో అధికమైన లాభాలు కలిగి ఉంటారు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు కుజ మరియు రాహుగ్రహముల యొక్క మరి పూజలు జరిపించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇంజనీరింగ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు కెమెరా, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది యొక్క రంగం వారికి మరియు గ్రహస్థితి బాగుగా ఉన్నందున ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలగగలదు. సుఖమైన జీవనం గడపగలరు. మరియు కిరాణం, సూపర్ మార్కెట్ రంగాలు మరియు beauty parlour, designing, embroidery, tailoring ఇత్యాది యొక్క రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఉంటారు. సినీ, రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరి కావున శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఆనందంగా ఉండగలరు. మరియు కుజగ్రహం అనుకూలంగా ఉండి వ్యాపారంలో, వ్యవహారంలో, విద్యా, ఉద్యోగంలో మంచి లాభాలు, అభివృద్ధి కలిగి ఉండాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి దాలిమ్మ పండ్ల రసముతో అభిషేక పూజలు చేసి కందులు, బియ్యం, ఆకుకూరలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. ఈ యొక్క మంత్రాన్ని అందరూ జపం చేసుకోండి. మర్కటేశ మహోత్సాహ సర్వశత్రు వినాశక శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాపయమే ప్రభు. శ్రీయాంజనేయం భయపాపనాశం సర్వాపరాధం క్షమస్వం త్వమేవ శ్రీరామదూతం దారిద్ర్యనాశం ప్రతిదినం మమ శుభం కరోతు. ఈ యొక్క మంత్రాన్ని పిల్లలు కానీ పెద్దలు కానీ చదువుకోవచ్చు. మంచి ఫలితాలు, విద్యాబుద్ధులు లభిస్తాయి. పిల్లలలో ఉన్నటువంటి మొండితనం తొలగిపోతుంది. పెద్దవారికి వ్యవహార వ్యాపారాలు బాగా ఉంటాయి. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. బంగారం, ధాతువులు, నిధులు, వ్యవహారం, వ్యాపారం, పిల్లలు, ఆధ్యాత్మికమైన జీవనం మరియు భుక్తి ఇత్యాది యొక్క కారకుడు కావున గురువు అనుకూలంగా ఉండి అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపాలంటే పరిష్కారం ఏమిటో ఈ యొక్క వీడియో చివరిలో మనం చూద్దాం. మరి ఈరోజు గ్రహచార గోచారములో వీరికి గ్రహచార విశేషము చేత మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవితం గడపగలరు. ప్రతి పనిలో, వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అధికమైన లాభాలు కలిగి మంచి సంతోషంతో ఉంటారు. ఈరోజు వీరికి ఈరోజు వీరికి అధికమైనటువంటి యొక్క ధన లాభం కలగగలదు. గృహ సంబంధమైనటువంటి యొక్క వస్తువులు కొనుగోలు చేయుట, స్నేహితులతో బంధువులతో గడుపుట, కుటుంబం సుఖం, వ్యవహార వ్యాపార వృద్ధి, సంతోషం, ఆనందం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. అనుకోని విధంగా ధన లాభం కలుగుతుంది. మీరు చేస్తున్న వ్యాపారంలో మరి వ్యవహారములో కానీ వృత్తిలో కానీ మరి అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో వీరికి అధికమైన లాభాలు కలగగలవు. విదేశంలో ఉన్నవారికి గురుశనుల యొక్క గ్రహచార విశేషము చేత వారు చేస్తున్నటువంటి వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. దీనికి అధిపతి శని. ఈ యొక్క శని జీవన విధానాన్ని మార్పు చేయగలవాడు, అధికమైన విపత్తులను కలిగించి ఇబ్బందులకు గురి చేసేవాడు కూడా, శుభ ఫలితాలను కూడా కలిగించగలడు. డబ్బుకు ఇబ్బందులు కలిగించి మనోవిచారానికి గురి చేయగలడు. మరి ఇటువంటి వాటిని తట్టుకొని నిలిస్తే భవిష్యత్తులో మంచి ఫలితాలను కలిగిస్తాడు. శని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండి వ్యాపార వ్యవహారములో మరి చేస్తున్నటువంటి యొక్క పనిలో మంచి లాభాలు కలిగి ఉండాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి నువ్వుల నూనెతో దీపారాధన చేసి అభిషేక పూజలు జరిపించి నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరి కావున ఈరోజు ఈ రాశి వారికి ఎక్కువగా శనిగ్రహానికి పూజ అభిషేకములు చేయిస్తూ ప్రతి శనివారం నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలుగుతాయి. మరి కావున ఈరోజు వీరికి ధనం విషయంలో కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలగగలవు. కానీ వ్యవహార విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. కొద్దిగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. దాని వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. కావున శనిగ్రహానికి పూజ జరిపించి నువ్వులు బెల్లం దానం చేసిన మంచి ఫలితాలు కలిగి దాంపత్యంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. మరి విదేశంలో నివసిస్తున్న వారికి శని మరియు రాహుగ్రహాలు అనుకూలంగా లేవు. కావున ఈ యొక్క గ్రహాలకు పూజలు జరిపించి నువ్వులు మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటారు. ఈరోజు ఉదయాన్నే శివునికి అభిషేకం చేయించి ఆవు నెయ్యితో దీపారాధన చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు.
శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. దీనికి అధిపతి శని. ఇతను జీవన విధానంలో మార్పులు చేయగలడు. అతి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులను కలగజేస్తాడు మరియు ఆ యొక్క బాధలను ఉపసంహారం చేయగలడు కూడా. అంటే చెడు ఫలితాలను తొలగించి మంచి ఫలితాలను కలిగించాడు. కావున శనిగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వృత్తిలో వ్యవహారం వ్యాపారంలో మీ యొక్క వృత్తిలో వ్యవహారం వ్యాపారంలో మంచి ఫలితాలు కలగాలంటే దానికి ఏమి పరిష్కారం చేయాలనేటువంటి విషయాలు మనం తర్వాత తెలుసుకుందాం. మరి కావున ఈరోజు శని బుధుల యొక్క కలయిక వలన గ్రహస్థితి అనేది మామూలుగా ఉంటుంది. శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. శివునికి అభిషేకం చేసుకోవాలి, మంచి పరిస్థితులను అందజేయగలడు. ఈరోజు మంచి ఫలితాలను కలిగించేటువంటి రోజు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. కానీ ఆడంబరాలకు మాత్రం వెళ్ళకూడదు. విదేశంలో నివసించే వారికి శని బుధుల యొక్క శుభస్థితి వలన ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగం వారికి మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. వృత్తి, వ్యవసాయ, వాణిజ్య వ్యాపారులకు, పాడి పరిశ్రమదారులకు అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటారు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగం వారికి కొద్దిపాటి లాభాలు కలిగి ఉన్నాయి. వస్త్ర వ్యాపారులకు, సినీ, రాజకీయ రంగం వారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలిగి ఉంది. అధికమైన ధనలాభం కలగగలదు. శుభగ్రహ స్థితి వలన మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా, ఆస్ట్రేలియా ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈ యొక్క రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరి కావున ప్రత్యేకించి విద్యార్థులు ఈ యొక్క శ్లోకాన్ని మీరు చదువుకోండి. గణపతిం సుముఖం చైవ విఘ్నరాజ సుఖం తథా తద్దర్శనేన ఫలాయంతి ఢాకిని ప్రేతదానవాహ అనేటువంటి యొక్క మంత్రాన్ని పిల్లలు ప్రతిరోజు చదువుతూ ఉండండి. ముఖ్యంగా ఈరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం చదువుకోండి. మంచి యొక్క ఫలితాలు కలుగుతాయి. పెద్దలు కూడా ఈ మంత్రాన్ని చదువుకోవచ్చు. గాలి, ధూళి, భూత ప్రేతాలు, పిశాచ బాధలు ఉండవు. మరి కావున ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు కూడా చదువుకోవచ్చు. శుభం భూయాత్. meena రాశి ఫలితాలు. దీనికి అధిపతి గురువు, ధనకారకుడు, పుత్రకారకుడు, గనులు, బంగారం, వ్యవహారం, ధాన్యం, ధనం, ఐశ్వర్యం, దంపతులు, వ్యవసాయం, పుత్రులు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున గురుగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి కీర్తి ప్రతిష్టలు కలగాలంటే ఏమి చేయాలి, పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని వీడియో చివరిలో మనం చూద్దాం. మరి ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఈరోజు గురుగ్రహం యొక్క శుభ సంచారం వలన వృత్తిలో కానీ వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ ఫైనాన్సులో కానీ కలిగేటువంటి యొక్క లాభంలో రావలసినటువంటి యొక్క డబ్బు వసూలు కాగలదు. మరియు బంగారం, వెండి ఆభరణాలు కొనుగోలు చేయుట, నూతన గృహ ఆలోచన చేయుట, నూతన వ్యాపారం ప్రారంభం చేసేటువంటి ఆలోచనలో ఉండుట మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ యొక్క రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు వ్యవసాయ, వాణిజ్య వ్యాపారులకు మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇంజనీరింగ్ ఇత్యాది రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు beauty parlour, fashion designing, embroidery మరియు మగ్గం వర్క్ ఇత్యాది యొక్క వ్యాపారాలు మరియు కిరాణం, స్టేషనరీ ఇత్యాది రంగం వారికి మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క లాభాలు గడించగలరు. ఈరోజు నూతన వ్యాపారం ప్రారంభం చేయడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి భవిష్యత్తులో కూడా మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు సినీ రాజకీయ రంగం వారికి గ్రహచార గోచార స్థితి మరి బావుగా ఉన్నందున మంచి అవకాశాలు ఈరోజు కలిగి ఉన్నాయి. విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Sri Lanka, Singapore ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి బావుగా ఉండటం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో ఉన్నవారికి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరి కాబట్టి మీ యొక్క వ్యాపారములో, వ్యవహారములో మరియు ఉద్యోగంలో కానీ విద్యారంగంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలగాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు కనకపుష్యరాగం ధరించిన చాలా మంచిది. శుభగ్రహ స్థితి వలన ఈరోజు ఈ రాశి వారందరూ మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. గ్రహచార విషయాలు వాటి పరిష్కారాలు తెలుసుకున్నాం కాబట్టి మరి ఇంత మంచిగా మా యొక్క వీడియోలను మీరు ఆదరిస్తున్నందుకు, చూస్తున్నందుకు మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ఇక ముందు వచ్చేటువంటి వీడియోలను కూడా ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు.